కావలి టీడీపీ బాధ్యతలు చేపట్టిన కావ్యకృష్ణారెడ్డికి పద్దెనిమిదో వార్డు టీడీపీ శ్రేణులు భారీగా తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపారు. వార్డు ఇన్ఛార్జి శానం హరి ఆధ్వర్యంలో బైక్, ఆటోలతో భారీ ర్యాలీగా వెళ్లారు. కృష్ణారెడ్డిని కలుసుకుని శుభాకాంక్షలు తెలిపారు. శానం హరిని కావ్యకృష్ణారెడ్డి ఆలింగనం చేసుకుని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శానం హరి మాట్లాడుతూ కావ్యకృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తామని, కావలిలో మాఫియా డాన్ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని ఓడించి బెంగళూరుకు పంపిస్తామని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో సైకో పోతాడు, సైకిల్ పాలన వస్తుందని అంతవరకు అవిశ్రాంతంగా పనిచేస్తామన్నారు. కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ కష్టపడే మనస్తత్వం, పేదలను హక్కున చేర్చుకునే గుణం, వారికి నిరంతరం అండగా ఉండే శానం హరి వంటి నాయకుడు, మిత్రుడు తనకు దొరకడం అదృష్టమని తెలిపారు. పద్దెనిమిదో వార్డు శానం హరి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. పద్దెనిమిదో వార్డు నుంచి భారీ మెజార్టీ టీడీపీకి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తికొండ కిషోర్, మల్లిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, మన్నవ రవిచంద్ర, కండ్లగుంట మధుబాబు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కదానికి మా సోదరుడు నిరంతరం తన సంపాదన కంటే తన సంపాదన కంటే తన ఆరోగ్యం కంటే తన బిడ్డల జీవితం కంటే వాళ్ళ కుటుంబం కంటే ముందు మీ కాలనీ బాగోగుల కోసం తపన పడేటువంటి వ్యక్తి మీ శానం హరి. మీకు పెడతాడు, మమ్మల్ని తిడతాడు. మీకు బాగా పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు, మాకు మటుకు కళ్ళ నీళ్లు తెప్పిస్తాడు. ఇటువంటి సోదరుడు నాకు దొరకటం, నేను మా తమ్ముడిని బాగా చూసుకుంటాను, మీరు ఆయన్ని బాగా చూసుకోండి. ఆయన్ని బాగా చూడటం అంటే ఎత్తుకొని ముద్దాటం కాదు, మీరు ఎంత మెజార్టీ ఇస్తే అంత మెజార్టీతో నేను ఈయనకి పనులు చేసి పెడతా, అర్థమైందా? కాబట్టి శానం హరి గారి నాయకత్వంలో పద్దెనిమిదో వార్డు అభివృద్ధి చెందుతుందని, ఆయనకి ఎల్లవేళలా నేను అండదండలు అందిస్తానని, ఆయనని మీరు చల్లగా చూడాలని, ఆయన అప్పుడప్పుడు నా మీద అలిగి తిట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిత్రుడు సోదరుడు కష్టపడేదానికి మీరందరూ కూడా తోడయ్యి ఒక్క నెల రోజుల పాటు మహిళా తల్లులారా మీరు అందరినీ కూడా నేను కోరుకునేది ఒకటే, ఒక్క అశ్రద్ధ ఒక్క అశ్రద్ధ మన జీవితాన్ని నాశనం చేస్తుంది. ఒక్క అనాలోచిత నిర్ణయం మన జీవితాన్ని మార్చేస్తుంది. రాజకీయంలో ఓటు అనేటువంటి ఒక ఓటు ఒక్క పొరపాటున ఒక్క దానికి సానుభూతికో ఇంకొక దానికో లొంగి ఓటేస్తే దాని పరిణామాలు ఐదు సంవత్సరాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు ఆలోచించండి, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ కాలనీలో రోడ్లు కానీ ఏమన్నా ఒక్క పేదవాడికి ఇల్లు కానీ నిర్మాణం జరిగిందా అనేది మీరు ఆలోచించండి. అవన్నీ ఆలోచించి హరి నాయకత్వంలో నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు శానం హరి, పద్దెనిమిదో వార్డు టీడీపీ ఇన్ఛార్జిని. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారికి కావలి నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. ఆయనకి శుభాకాంక్షలు తెలిసే తెలిపేదానికి మా పద్దెనిమిదో వార్డు నుంచి వందలాదిగా మహిళలు, నా స్నేహితులు, నా మిత్రులు, నా అన్నదమ్ముళ్ళు అందరితో ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలిపేదానికి ఈరోజు బయలుదేరి వచ్చాము. కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో కావల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపిస్తాము. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తాము. రెండు వేల ఇరవై నాలుగులో సైకో పోద్ది, సైకిల్ వస్తుంది. ఒక్కసారి చూడండి, ఈ ఈ కావల్లో ఈ కావల్లో మాఫియా డాన్ అయిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని బెంగళూరుకు పంపించేదాకా నిద్రపట్టకుండా, నిద్ర లేకుండా ఇక్కడ మేము పనిచేస్తాము. కావ్య కృష్ణారెడ్డి గారి అత్యధిక మెజార్టీతో మేము గెలిపించి అసెంబ్లీకి పంపించి మా సాయశక్తిలో కృషి చేసి ఆయన్ని మంత్రిని కూడా చేస్తాము. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.